ఇట్లా తీస్తున్నావు కానీ.
లేకపోతే ఏంది, ఆ ముసలోడు పెళ్ళాన్ని ఎంత మంచిగా చూసుకుంటాడు, నీకు గారి కూడా లేదు. బాగా పడతావా గుద్దుతే మళ్ళీ గూడ పెక్క లెక్క వలగాలి. ఇప్పుడు సర్కసోడు ఆడినట్టు ఆడుతాను నాడు. ఆ చీకిపోయిన సంచలాడ పడేసి పని చేయిపో.
నీ అవ్వ పెద్ద అంతే ఆడగా.
నీ పోకడేందో నీ పని ఏందో నాకేం అర్థమైతలేదు. పండుగ వెళ్ళ నీ తాత నీ సంగతి చెప్తా.
అవు కానీ బూజు కట్టేదే.
ఏంది బూజు కట్ట తెలుస్తలేదా నీకు? ఎన్నడొచ్చినావు? దుబాయ్ పోయినా మస్కట్ పోయినావా? గంత పట్టింపు లేని బతుకు బతుకుతున్నావు. ఏది ఎక్కడున్నది అన్నది కూడా తెలియదు. అన్ని తెచ్చి నీ దగ్గర పెట్టాలి. ఇంకే కన్ను కనబెడతలేవా మూడ కొడుక? బూజు కర్ర గంత పొడుగున్నది కట్టే తీ. ఏం చూస్తున్నావు?
అవునే, దీన్ని బూజు కర్ర అంటారే? గిసోడు దాన్ని ఇంటి ఉంచుకుంటావా బయట పడయాక? ఈ ముక్కు పోయిన దాంతో ఎట్లా దులపాలే?
ఈ సాతగాని ముండ కొడుకుని పట్టుకొని సంసారం చేస్తలేనా నేను? నిన్ను ఇడిచిపెట్టి ఇంకో నీకు వేయినా?